హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో, విశ్వ గురుమండలి యొక్క ఆశీస్సులతో మనము ఇక మీ జీవితము మీ చేతుల్లో అన్న బుక్ను మనం చదువుకుంటున్నాము. దానిలో పదవ పాయింట్ సంబంధ బాంధవ్యాలు. సంబంధ బాంధవ్యాలన్నీ కూడా ఎంతో సామరస్యంతో ఉన్నాయి. అంటే మన జీవితము సంబంధ బాంధవ్యాలతో కూడుకొని ఉంటుంది. మనం ఎల్లప్పుడూ కూడా అందరితోనూ మరి అన్నిటితోని కూడా మనం సంబంధాన్ని కలిగి ఉంటాం కదా మాస్టర్స్. మరి ఈ క్షణంలో మీకు ఈ పుస్తకముతోనూ మరి నాతోనూ నేను మీకు నేర్పిస్తున్న విషయాలతోనూ కూడా ఇక్కడ సంబంధం ఉంది. మరి వస్తువులతోనూ, ఆహార పదార్థాలతోనూ, అలాగే ఈ వాతావరణంతోనూ, ప్రయాణ సాధనాలతోనూ, మరి ఇతర వ్యక్తులతోనూ మరి మనకున్నటువంటి సంబంధము మీకు మీతో ఉన్న సంబంధముతో ప్రతిబింబిస్తుంది. మనం చిన్నప్పుడు మరి తల్లిదండ్రులు మరి పెద్దలు ఎలా మనతో ప్రవర్తించాలో అదేవిధంగా మీరిప్పుడు మీతో ప్రవర్తించుకుంటున్నారు. అది నెగిటివ్ అయినా లేకపోతే పాజిటివ్ అయినా సరే పెద్దలు ఎలా ఫాలో అయ్యారో మనము ఆ విధంగా ఇప్పుడు మన లైఫ్ని మనమే చేసుకుంటున్నాము. మరి మనల్ని మనం తిట్టుకునేటప్పుడు ఒకసారి గమనిస్తే అవి చిన్నతనంలో మీ చుట్టూ ఉన్నటువంటి పెద్దలు వాడిన మాటలే అయి ఉంటాయి. మిమ్మల్ని మీరు ఎలా మెచ్చుకుంటారు, మిమ్మల్ని మీరు మెచ్చుకోవడానికి కూడా అవే మాటలు ఇప్పుడు మీరు వాడుతున్నారు అని ఆవిడ ఖచ్చితంగా చెప్తున్నారు. లూయిస్ ఎల్హే గారు మన పెద్దలు ఎలా అయితే అప్పుడు ఉండేవారో అవన్నీ మన మైండ్లో పెట్టుకొని ఇప్పుడు మనం ఎలా జీవిస్తున్నాము, మనల్ని మనం ఏ విధంగా డీల్ చేసుకుంటున్నాము, తిట్టుకుంటున్నామా, పొగుడుకుంటున్నామా, మీరు ఆ విధంగానే ఉన్నారు అని ఆవిడ ఎంతో ఖచ్చితంగా చెప్తున్నారు. బహుశా మరి వారు మిమ్మల్ని ఏనాడు మెచ్చుకొని ఉండకపోతే మిమ్మల్ని మీరు మెచ్చుకునే ఆలోచన, మరి మన తల్లిదండ్రులకు వాళ్ళకి ఆ జ్ఞానం లేదు, మెచ్చుకోవాలి, ఇలా ఈ విధంగా ఉండాలన్న వాళ్ళు అప్పటి పరిస్థితిని బట్టి వాళ్ళు ఉన్నారు. మరి దాన్ని బట్టి మనకి కూడా ఆ ఆలోచన అన్నది ఉండదు. మరి మనలో మెచ్చుకోవలసిన విషయము ఏముంది మీలో మీరు అను మనకు మనమే అనుకుంటూ ఉంటాము. మరి ఇక్కడ మన పెద్దల్ని తప్పు పట్టడం లేదు. ఇక్కడ పెద్దలే అప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వారు కూడా మనలాగే అప్పటి వాళ్ళ తల్లిదండ్రులు బట్టి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ వారికి తెలియని విషయాన్ని మనము మరి మనకి ఎలా వాళ్ళు నేర్పిస్తారు, నేర్పించలేరు కదా. అప్పటి పరిస్థితిని బట్టి వాళ్ళు ఉన్నారు.
మరి సొంద్రారే అంటే ఇక్కడ పునర్జన్మ శాస్త్రవేత్త సంబంధ బాంధవ్యాల గురించి ఒక పరిశోధన చెప్పారు. ఇక్కడ మన జీవితంలో మనకు తారసపడే పెద్ద పెద్ద సంబంధాలన్నీ కూడా మన తల్లిదండ్రులతో ఎవరితోనైనా ఒకరితో మనకుండే సంబంధాలతో మనం చూసుకుంటాము. మొదట ఆ సంబంధాలను మరి సరిగ్గా అర్థం చేసుకోకపోతే అవి మన జీవితంలో మనమే ఆశించుకొని ఆ సంబంధ బాంధవ్యాల్ని సృష్టించుకోవడం అన్నది జరుగుతుంది. మరి మన సంబంధ బాంధవ్యాలన్నీ కూడా మన ప్రతిబింబాలు లాంటివే. మనము ఆకర్షించేవన్నీ కూడా మనలో ఉన్న లక్షణాల మీద, నమ్మకాల మీద ఆధారపడి ఉంటాయి మాస్టర్స్. ఇక్కడ నమ్మకాలకు మనం అంటే మీరు ఒక బాస్ అయితే, ఒక ఉద్యోగి అయితే, ఒక భార్య అయినా, ఒక భర్త అయినా, లేదా ఒక పిల్లవాడైనా ఇది సత్యం. ఎందుకంటే మనకు నచ్చనివి మరి లేదా ఎన్నో నచ్చే విషయాలు మరి మనలోని విషయాలు లేదా మన మీలోని ఆ నమ్మకాలు అవి ఉండిపోతాయి. మరి మీలోని ఆలోచనలు, నమ్మకాలు వాళ్ళలో లేకపోతే వారు మీ వైపు ఆకర్షించబడి ఉండేవారు కాదే కదా. మనం అంటే అదే మన అంతరంలో ఏదైతే ఉంటుందో బాహ్యంలో అదే మన ముందుకు వస్తుంది అని చెప్తున్నారు. ఇక్కడ మనము విఎస్ వాళ్ళు అంటే ఒక్క క్షణము మీ జీవితంలో మిమ్మల్ని విపరీతంగా అసహనానికి గురి చేసే వ్యక్తిని ఒకసారి మనం మనల్ని బాధ పెట్టే వ్యక్తి గురించి ఆలోచిస్తే ఆ వ్యక్తిలో మీకు నచ్చని విషయాలను లేదా ఆ వ్యక్తిలో మీరు ఏ మార్పుని ఆశిస్తున్నారో ఒక పుస్తకం పెట్టుకొని రాసుకోమని చెప్తున్నారు. కళ్ళు మూసుకొని మన అంతరంగంలోకి తొంగి చూసుకొని మనల్ని మనం ప్రశ్న వేసుకోమంటున్నారు. ఇక్కడ నేను అక్కడ అలా ఉన్నాను లేదా నేను అప్పుడు ఆ విధంగా ప్రవర్తించాను. వీలైనంత ఎక్కువ సమయాన్ని ఈ అంశానికే ఎక్కువ కేటాయించమని చెప్తున్నారు. మనకి నచ్చని వ్యక్తిలోని మంచిని చెడుని ఆలోచించి రాయమని చెప్తున్నారు కళ్ళు మూసుకొని. మరి నువ్వు మారాలనుకుంటున్నావా అని మిమ్మల్ని మీరు సూటిగా ప్రశ్నించుకోండి. అటువంటి ఆలోచన విధానాన్ని, అలవాట్లని, నమ్మకాలని మనలోంచి మీ ప్రవర్తన విధానంలోంచి తొంగి చూసిన క్షణమే ఆ వ్యక్తులు మారడం కానీ లేక వారు మీ జీవితంలోంచి వెళ్ళిపోవటం కానీ జరుగుతుంది. ఎప్పుడైతే మనల్ని మనము ప్రశ్న వేసుకొని కూర్చుంటామో ఆటోమేటిక్గా మనకి సరికాని వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిలో మార్పు కానీ లేకపోతే ఆ వ్యక్తి మన జీవితంలోంచి వెళ్ళిపోవటం కానీ జరుగుతుంది. ఒకవేళ మీ బాసు మీరు చెప్పే వాటిని ఒప్పుకోకపోయినా అతన్ని మెప్పించడము మీకు కష్టంగా అనిపిస్తున్నా ఒకసారి మీ మనసులోకి మీరు చూసుకోండి. మీరు అక్కడ అలా ఉన్నారా లేదా? బాసులు ఎప్పుడు మనం చెప్పేది లేదా చేసేది ఒప్పుకోరు. వాళ్ళని ఒప్పించడం చాలా కష్టము అని మీరు నమ్ముతున్నారేమో. ఒకవేళ మీ క్రింద పనిచేసే ఉద్యోగి మీ మాటల్ని పడిచెవిన పెట్టి మీరు చెప్పినట్టుగా చేయకపోతే మీలోకి చూసుకొని మీరు ఏ సందర్భాల్లో అలా ప్రవర్తిస్తున్నారో గుర్తించి ఆ ఆలోచన విధానాన్ని, నమ్మకాల్ని తొలగించుకోండి. అంటే మనము చెప్పేది ఎదుటి వాళ్ళు వినటం లేదంటే ఇక్కడ మనం ఏదో ఏదో ఒక విషయంలో ఆ విధంగా ప్రవర్తిస్తున్నాము.
అని ఇక్కడ మనల్ని మనం చేస్ చెక్ చేసుకోమని చెప్తున్నారు. ఒక వ్యక్తిని ఉద్యోగంలోంచి తీసివేయటం చాలా ఈజీ. అంత మాత్రాన అది మన ఆలోచన విధానాన్ని, ఆ నమ్మకాలను మార్చలేదు కదా. ఒక కొలీగ్ లేదా ఒక టీంతో కానీ సహకరించకుండా మీరు ఆ వ్యక్తిని ఏ ఆలోచన విధానాలతో, నమ్మకాలతో మీ వైపుకి ఆకర్షిస్తారో మీ అంతరంగంలో వెతకండి. మరి మీరు ఏ ఏ సందర్భాల్లో ఇతరులతో సహకరించకుండా ప్రవర్తిస్తున్నారు? ఇక్కడ మనల్ని మనమే, ఇక్కడ ఎవరిని కూడా మనం చూపించడానికి వీళ్ళ ప్రతీది కూడా మన లైఫ్లో ఏం జరుగుతుంది అన్నది చెక్ చేసుకోవాలి అంటే మనల్ని మనమే ఇక్కడ చెక్ చేసుకోవటమే. అవతల వాళ్ళు మనకు సహకరించటం లేదు అంటే ఇక్కడ ఏ ఏ సందర్భాల్లో ఇతరులతో సహకరించకుండా మనం ఉంటున్నాము అన్నది గమనించుకోమని చెప్తున్నారు ఇక్కడ. ఒకవేళ మీ స్నేహితుడు లేదా స్నేహితురాలు కూడా మనల్ని కించపరుస్తున్నట్లుగా ప్రవర్తిస్తే మన అంతరంగంలో, మీ అంతరంగంలోనికే మీరు చూసుకోండి. మరి మీ జీవితంలో ఎప్పుడెప్పుడు ఎవరితో మీరు అలా మాట్లాడారో గుర్తుపెట్టుకోండి. లేదా ఇతరులతో కించపరచబడతానన్నది మీ నమ్మకమా, ఒక ఆలోచన కదా. మరి నీ ఆలోచన ఆ విధంగా ఉంటే ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి ఒకవేళ ఒక ప్రియుడు లేదా ప్రియురాలు తన ప్రేమను వ్యక్తపరచకుండా లేదా మీపై ప్రేమను చూపకుండా ఉన్నారా, మళ్ళీ మీ అంతరంగంలోనికే మీరు చూసుకోండి. ప్రేమ అనేది వ్యక్తీకరించవలసిన పెద్ద భావన కాదు, అది నమ్మకము. మీ తల్లిదండ్రుల వల్ల, మీ చుట్టూ ఉన్న పెద్దల వల్ల మరి మీలో నాటుకుపోయింది. ఎలా నాటుకుపోయింది ఇది అంతా కూడా అర్థము చేసుకోమని చెప్తున్నారు. పిల్లల్ని మరి మిమ్మల్ని బాగా విసిగిస్తున్నారా, అయితే అవి ఖచ్చితంగా మీ ప్రవర్తనే. మరి నేను పూచి ఇవ్వగలను అంటే పిల్లలు మరి ఏ ఏవేవో అల్లరి పనులు చేస్తూ ఉంటారు, మనం చిరాకు పడుతాం, అది కూడా మన ప్రవర్తనే. అంటే మీ బాల్యంలో మీరు ఏర్పరచుకున్న నమ్మకాల్ని పరిశీలించండి. మీకు హింసించే, కించపరిచే, సహకరించని మీ తల్లిదండ్రులు ఉన్నారా? మీరే అలాంటి వారే, మరి అటువంటి కాదా అని, అలాంటి వాళ్ళమా కాదా మనల్ని మనం చెక్ చేసుకోమని చెప్తున్నారు. మరి అలా ఇతరులను మార్చడానికి ఒకే ఒక మార్గం ఉంది, అది మనల్ని మనము మార్చుకోవటము, మీ ఆలోచన విధానాలను మార్చుకోవటము. అప్పుడు వాళ్ళు కూడా మారుతారు. నిందించడం అనేది సాయపడదు. నిందించడం వల్ల మన శక్తిని కోల్పోతాం అంతే. మరి ఎంత ధ్యానం చేస్తున్నా మనం ఆ నిందించడం వల్ల, ఆ సరికానివి పెట్టుకోవటం వల్ల మన ఎనర్జీ అంతా కూడా అక్కడ వేస్ట్గా పోతుంది. మరి మీ శక్తులు మీరు ఆ శక్తి లేకుండా మార్పు అనుభ అసంభవము. ఒక నిస్సహాయుడైన శక్తిహీనుడైన వ్యక్తి మరి ప్రయాణించడానికి మీరు చాలా కష్టపడవలసి ఉంటుంది. ఇక్కడ ప్రేమను ఆకర్షించడం.
మనం ఏమాత్రము ఆశించకుండా వెతక్కుండా ఉంటేనే ప్రేమ అన్నది లభిస్తుంది. అంటే ఒక పని చేశామంటే దాని నుంచి ఏదో ఒకటి మనం ఆశిస్తాం. అలా ఆశించకుండా ఎప్పుడైతే మనం ఉంటామో ఆటోమేటిక్గా ఆ ప్రేమ మనల్ని, ఆ ప్రేమ కోసము వేటాడుకుంటూ పోతే మీరు సరైన భాగస్వామిని పొందలేరు. అదే ఆ ప్రేమ కోసం వెతుకులాడుతూ పోతే మిగిలేది ఆ ప్రేమ కోసం పరితపించడమే. అది ఆ ప్రేమ అనేది నిజానికి బయట లేదు, అది మన అంతరంగంలోనే ఉన్నది. ప్రేమ అనేది వెంటనే రావాలని మనం ప్రాకులాడకూడదు. బహుశా మీరు ప్రేమను పొందేందుకు సిద్ధంగా లేరేమో, అందుకే మీరు ఆ ప్రేమను ఆకర్షించలేకపోతున్నారేమో. మరి ఎవరో ఒకరులే అని దొరికిన వారితో సరిపెట్టుకోకండి. మీకు ఎటువంటి లక్షణాలున్న వాళ్ళు కావాలో అది మనల్ని నిర్ణయించుకోమన్నారు. ఎటువంటి వారిని మీరు ఆకర్షించదలుచుకున్నారు? మరి మీలోని లక్షణాలన్నిటినీ ముందు మనలో ఉన్న ఆ లక్షణాలన్నింటినీ ఒక లిస్టుగా రాసుకొని ఆ లక్షణాలున్న వ్యక్తినే మీరు ఆకర్షిస్తారు. మరి మీరు ఎటువంటి లక్షణాలున్న వ్యక్తిని ఆకర్షించాలనుకుంటున్నారో ఆ లక్షణాలను కూడా మీలో, అంటే ఎదుటి వాళ్ళు మనకి ఎలా ఉండాలి అని అనుకుంటున్నామో అటువంటి లక్షణాలను మనలో కూడా పెంచుకోమని చెప్తున్నారు ఇక్కడ. అప్పుడు మీరు ఆ వ్యక్తిని ఆకర్షించగలుగుతారు. ఏ విషయాలు మీకు ప్రేమను అందనివ్వకుండా చేస్తున్నాయో గమనించుకోండి. మిమ్మల్ని మీరు ఒప్పుకోకపోవడమా, లేక మీకు అర్హత లేదని అనుకోవడమా, అసంభవమైన లక్షణాలు మీరు కోరుతున్నారా, సినీ తారల ముఖాల సన్నిహితులయ్యేందుకు భయపడుతున్నారా? మరి దేనికి నిజంగా ప్రేమ లభించినప్పుడు ఆ ప్రేమను అందుకునేందుకు సిద్ధంగా ఉండండి. ప్రేమను ఫలింప చేయడానికి రంగము సిద్ధము చేసుకోండి. మీరు ప్రేమపూర్వకంగా ఉండండి. అప్పుడు మీరు తప్పకుండా ప్రేమించబడతారు. ప్రేమను ఆహ్వానించడానికి మీ హృదయ ద్వారాలు ఎప్పుడూ కూడా తెరిచి ఉంచండి. అంటే మనము మనకి ఏది కావాలో, ఎదుటి వాళ్ళని మారాలి అని మనం అనుకుంటున్నామో, అవి ఇక్కడ వాళ్ళలో ఏ మార్పులు రావాలో అటువంటి మార్పులు మనలో తెచ్చుకున్నట్లయితే అప్పుడు ఆటోమేటిక్గా ఆ ఎదుటి వాళ్ళ ఆ మార్పు అన్నది జరుగుతుంది. మిమ్మల్ని వాళ్ళు ఆకర్షించుకొని ప్రేమతత్వంతో ఉండగలుగుతారు అని అర్థమయ్యే విధంగా ఆవిడ ఆవిడ లైఫ్లో అప్లై చేసుకుంటూ మనకి చెప్తున్నారు మాస్టర్స్ ఇక్కడ. అలాగే ఒక దైవిక వాక్యం కూడా చెప్తున్నారు ఇక్కడ. ఏంటి అంటే, నేనున్న ఈ జీవితపు అనంత తత్వములో అంతా సవ్యముగా, ఒక్కటిగా, పరిపూర్ణముగా ఉంది. నాకు తెలిసిన అందరితోనూ నేను ఎంతో సామరస్యముతో మరి సమతుల్యముతో జీవిస్తున్నాను. నా హృదయములో అనంతమైన ప్రేమ దాగి ఉంది. ఇప్పుడు ఆ ప్రేమని ఉపరితలములోకి ప్రవహింపనిస్తున్నాను. ఈ ప్రేమ నా శరీరాన్ని, నా మనసుని, నా హృదయాన్ని, నా చైతన్యాన్ని, మరి నా ఉనికి సర్వస్వాన్ని కమ్మివేసి నా జీవితంలోని అన్ని కోణాల్లో ప్రసరించి అన్ని దిశలా వ్యాపించి ఎన్నో రెట్లై తిరిగి నన్ను చేరుకుంటుంది. నేనెంతగా ప్రేమను అందుకుంటున్నానో అంతకన్నా ఎక్కువ ప్రేమను నేను తిరిగి అందించాలి. ఈ సరఫరా అనంతము. అంటే ఎంత ప్రేమనైతే మనము ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి కోరుకుంటున్నామో అంతకన్నా ఎక్కువ ప్రేమని మనము అందించాలి ఇక్కడ. అది నిరంతరము సాగుతూ ఉండాలి. ఈ ప్రేమను పొందడము నన్ను నేను మంచిగా భావింపనిస్తుంది. ప్రేమించడం అనేది నా అంతరంగంలోని ఆనందాతిరేకానికి బహిర్వ్యక్తీకరణ. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను కావున నా శరీరాన్ని ప్రేమతో చూసుకుంటాను. దానికి అవసరమైన ఆహార పదార్థాలని, పానీయాల్ని దానికి కావలసినప్పుడు నేను అందిస్తాను. దాన్ని శుభ్రముగా ఉంచి మంచి బట్టలతో అలంకరిస్తాను. అందుకు నా శరీరం ఎంతో ప్రేమతో, మరెంతో శక్తితో, ఆరోగ్యముతో స్పందిస్తుంది. మన మనల్ని మనము ఇక్కడ ప్రేమించుకోవటము. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను కావున నాకు ఒక సౌకర్యవంతమైన నివాసాన్ని కల్పించుకుంటాను. అది నా అవసరాలన్నింటినీ తీర్చి నాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. నా నివాసంలోని ప్రతి గదిని ప్రేమ ప్రకంపనలతో నింపివేస్తాను. అంటే మనము నివసిస్తున్న ఇంటిని కూడా ప్రేమతత్వముతో నింపివేస్తాను. నాతో సహా ఎవరు ఆ గదిలోకి ప్రవేశించినా ప్రేమ భావాన్ని అనుభవించి దాన్ని ఇంకా ఇనుమడింపచేస్తారు. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను కావున నాకెంతో ఆహ్లాదాన్నిచ్చే నాలోని సృజనాత్మకతను, నా ప్రజ్ఞా పాటవాల్ని వెలికితీసే పనినే నేను ఎంపిక చేసుకుంటాను. అంటే నాలోని ఎన్నో ఉంటాయి కదా, ఎన్నో కప్పవేయబడి ఉంటాయి. మనలో ప్రజ్ఞ బయటకు వచ్చే వాటినే నేను ఇక్కడ ఎంపిక చేసుకుంటాను. నన్ను ప్రేమించే మరి నేను ప్రేమించే వ్యక్తులతో వారి కొరకు నేను చేసే పని నాకు చాలా మంచి ఆదాయాన్ని ఇస్తుంది. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను కావున అందరి పట్ల నా ఆలోచన రీతి, నా ప్రవర్తన తీరు ప్రేమ పూరితముగా ఉంటుంది. నేను ఏదైతే ఇస్తానో అది ఎన్నే ఎన్నో రెట్లై నన్ను చేరుకుంటుంది. నేను ఆకర్షించే వారంతా ప్రేమపూర్వకంగా ఉంటారు, ఎందుకంటే వారు నా హృదయానికి ప్రతిబింబాలు. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను కనుక గతాన్ని మరి అన్ని గత అనుభవాల్ని పూర్తిగా క్షమించి విసర్జిస్తున్నాను. అందువల్ల నేను స్వతంత్రుడనవుతాను. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను కనుక నేను ఈ ప్రస్తుత క్షణంలోనే పూర్తిగా జీవిస్తాను. ప్రతి క్షణాన్ని మంచిగా అనుభవిస్తూ నా భవిష్యత్తు ఎంతో క్షేమకరముగా, ఉజ్వలముగా, ఆనందదాయకంగా ఉంటుందని నేను భావిస్తాను. ఎందుకంటే నేను ఈ సృష్టికి ముద్దు బిడ్డను. ఈ సృష్టి నన్ను ఇప్పుడు ఎప్పుడూ ప్రేమగా చూసుకుంటుంది. మరి నా ప్రపంచంలో అంతా సవ్యముగా ఉంది. ప్రతిరోజు కూడా మనము ఇటువంటి దైవిక వాక్యాలను ఎప్పుడైతే మనం మననం చేసుకుంటామో మాస్టర్స్, అదే మన లైఫ్లో జరిగి తీరుతుంది.
మరి ఆవిడ అప్లై చేసుకున్నారు ఆవిడ జీవితంలో. మరి మనందరికీ ఆవిడ ఎగ్జాంపుల్. ఇది చదవటమే కాకుండా అది కూడా సాధన చేస్తూ ఈ దైవిక వాక్యాలు మనం ప్రతిరోజు ఎన్ని పుస్తకాలు చదివినా మరి ఈ ఈ పాయింట్స్ చదవడం కోసం మనం కొంత సమయాన్ని కేటాయించుకుందాం masters. Thank you, thank you.